హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మహాదేవుడును మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇలా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మనకందరికీ తెలిసిన విషయమే, దాదాపు ఒక రెండు నెలల క్రితం మరి సభ్య సమాజము తలదించుకునే విధంగా నీచమైన కార్యము, హేయమైన కార్యము మన సమాజంలో warangal జిల్లాలో hanmakonda ప్రాంతంలో ఒక సంఘటన జరిగింది. ఏంటయ్యా ఆ సంఘటన అంటే, ఒక తొమ్మిది నెలల చిన్నారి పైన ఒక మానవ మృగం నీచాతి నీచంగా మరి రేప్ చేసి ఆ చిన్న పాపను చంపేయడం జరిగింది. అది మనకందరికీ తెలిసిన విషయమే. వెంటనే పోలీసు వారు స్పందించి ఆ మానవ మృగాన్ని బోన్లో పెట్టడం జరిగింది. ఆ కేసు మరి కోర్టు దాకా వెళ్ళింది. కోర్టులో విచారణ జరిపిన జడ్జి గారు ఆ మానవ మృగానికి ఈ సమాజంలో బ్రతికే అర్హత లేదని చెప్పి మరి ఉరిశిక్ష అనేది వేయడం నిన్నటి దినాన జరిగింది. ఈ యొక్క ఉరిశిక్ష మీద ఆ మానవ మృగానికి ఉరిశిక్ష వేయడం పట్ల నేను చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. ఎందుకంటే మనిషి అన్నవాడు మన కడుపుకి అన్నం తినేవాడు ఎవడు కూడా ఇలాంటి నీచమైన పని చేయడానికి పాల్పడ్డు. మరి ఇతగాడు ఇలాంటి నీచమైన పని చేసి సభ్య సమాజం మనిషి అన్నవాడు తలెత్తుకొని జీవించలేని పరిస్థితిని తీసుకొచ్చాడు. తొమ్మిది నెలల చిన్నారి అంటే ఆ చిన్నారికి ఏం తెలుసండి? మాటలు కూడా రావు. ఆ చిన్నారికి ఏం తెలుసు? ఆకలిని కూడా చెప్పలేని, నోరు తెరిచి చెప్పలేని స్థితిలో చిన్నారి ఉంటుంది తొమ్మిది నెలల పాప అంటే. అటువంటి తొమ్మిది నెలల చిన్నారి పైన ఈ ఈ మనిషి అనాలా, ఈ ప్రవీణ్ అనే వ్యక్తి, ఈయన మనిషి అనాలా లేకపోతే మృగం అనాలా? మృగం అనటం కూడా కరెక్ట్ కాదేమో. మృగాలన్నీ కూడా ఆ పేరు పెడితే వీటికి పెడితే సిగ్గుపడతాయి. అంతకంటే నీచమైన పేరు మరొకటి ఏదన్నా ఉంటే అది వీడికి పెట్టొచ్చు. ఏమండి, నిజంగా చాలా బాధాకరం. ఆ విషయం తెలిసిన వెంటనే నేను చాలా బాధపడ్డాను. మన సమాజం ఎటుపోతుంది, మనుషులు ఎలా మారుతున్నారు అనే విషయాన్ని ఆలోచిస్తే నిజంగా చాలా భయం వేస్తుంది. అరే, ఇటువంటి ఘోరమైన పరిస్థితుల్లో నేను ఉన్నానా అని బాధ కలుగుతుంది. ఏమండి, అయితే ఇతగాడికి ఆ శిక్ష పట్టడానికి కృషి చేసిన అందరికి కూడా పేరు పేరు వరుసన, వారి పేరు నాకు తెలియదు, పేరు పేరు వరుసన వందనాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ప్రత్యేకించి పోలీసు వారికి, తర్వాత న్యాయవాదులకి, కోర్టులో వాదించిన లాయర్లకి, తర్వాత జడ్జి గారికి, తర్వాత ఇతనికి శిక్ష పడాలని చెప్పి డిమాండ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు వరుసన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఒక చీడ పురుగులు. ఇలాంటి వారు సమాజంలో ఉండకూడదు. ఇతను జడ్జి గారు ప్రశ్న వేశారంట, ఏమని, ఎందుకు ఇలా చేసావు, ఏమి అసలు నీ నీ తరపున నువ్వు ఏమైనా చెప్పుకోగలుగుతున్నావా అని చెప్పి అడిగితే ఇతగాడిచ్చిన సమాధానం ఏంటంటే, నేను తాగిన మైకంలో ఉండి ఇలాంటి పనులకు ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు, తాగిన మైకంలో ఉన్నాను అని చెప్పి చెప్పాడంట. తాగిన మైకంలో ఉంటే తాగేసిన అని చెప్తే ఏం చేసిన చెల్లు చెల్లుబాటు అవుద్దా అంటే, తాగిన తాగి ఏం తెలియని పరిస్థితులు నేను ఉన్నాను, అందువల్ల నా దయచేసి నన్ను క్షమించండి అనే ఉద్దేశంతో అడిగాడంటే ఇతను. తాగి చేస్తే ఏమైనా చెల్లుబాటు అవుద్దా? ఆ చేసిన పని ఏంటి? కడుపుకి అన్నం తింటున్నారా లేకపోతే కంపలమ్మడి గడ్డి తింటున్నారా? ఆ ప్రవీణ్ గారిని అడుగుతున్నాను. ఈ వ్యక్తి జడ్జి గారికి ఇచ్చిన ఆ స్టేట్మెంట్ ప్రకారము నేను తాగిన మైకంలో ఉండి ఇదంతా చేశాను అని చెప్పి చెప్పాడు కదా, అది ఎంత మాత్రము మరి వాస్తవం కాదు. ఎందుకు వాస్తవం కాదంటున్నానంటే, ఈ సంఘటన ఎప్పుడైతే జరిగిందో ఆ సంఘటన జరిగిన రాత్రి సీసీటీవీ దగ్గర వాళ్ళకి అందుబాటులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తే ఆ సీసీటీవీ ఫుటేజ్లో మరి అతను తాగినట్లు కానీ తాగి తూలుతున్నట్లు కానీ ఏమీ కనిపించట్లేదు. అతను పక్కా ప్లాన్తోనే తిరుగుతున్నట్లు ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే అర్థమవుతుంది. అది కూడా కాకుండా ఆ వ్యక్తి మరి ఆ వీధిలో మరి వీధి వీధి పక్కకి కిటికీలు ఉంటే ఆ కిటికీలు ఓపెన్ చేసి కూడా ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి చూస్తున్నాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తే, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి మీరు కూడా పరిశీలించండి. ఆ కిటికీలు తీసి కిటికీలో ఇంట్లో ఉండేవారు ఏం చేస్తున్నారని చెప్పి పరిశీలిస్తున్నాడు. మరి ఎలా వెళ్ళాడు ఏమో కానీ ఆ ఇంటి మీదకి, ఆ ఇంటి మీద అందరూ కొనుక్కొని ఉంటే మరి ఆ చిన్న పాపను తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి ఇలాంటి సంఘటన చేసి చంపేశాడు. నిజంగా ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారండి. ఒక ఆడపిల్ల, ఒక తండ్రిగా నేను కూడా ఆ చిన్న పాప, తొమ్మిది నెలల పాప అంటే నా పాప, మా పాపకు కూడా తొమ్మిది నెలలే, అంటే దాదాపు తొమ్మిది నెలలు కావస్తుంది. ఆ పాపను చూసినప్పుడు నా పాపే గుర్తొచ్చింది నాకు. ఏమండి, ఎంత బాధపడి ఉంటే, ఎంత అల్లారముద్దుగా పెంచుకుంటారు ఆ పాపని. అసలు ఒక ప్రాణాన్ని తీసే హక్కు ఈ మానవ మృగం గాడికి ఎవరిచ్చారు? వీడికనే కాదు, ఎవరికి కూడా ఒక ప్రాణాన్ని తీసే హక్కు, ఒక ప్రాణాన్ని మరి తుంచేసే హక్కు, ఈ సమాజంలో జీవించకుండా మరి చంపేసే హక్కు ఈ దుర్మార్గుడికి, ఈ దుష్టుడికి ఎవరిచ్చారు? అదే చట్టాలు కానీ కఠినమైన రీతిలో ఉంటే ఈ దుర్మార్గుడు ఈ పని చేసేవాడు కాదేమో అని నా అభిప్రాయం.
ఏముంది, నేరం చేస్తాము, పోలీసులు అరెస్ట్ చేస్తారు, కోర్టుకు వెళ్తాము, కోర్టులో అది తేలేది ఎప్పటికో అనే ధీమా. అయితే ఇతని మీద ఇంతకు పూర్వం కూడా చాలా కేసులు అనేవి ఉన్నట్లు పోలీసు తెలుపుతున్నారు. అయితే ఆ మొదటి ఆ కేసుల్లోనే ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకుంటే పాపం ఈరోజు ఒక రెండు నెలల క్రితము ఆ చిన్న పాపకి అలా జరిగి ఉండేది కాదేమో అని నా అభిప్రాయము. ఎందుకంటే ఈ చట్టాలు అనేవి కఠినంగా ఉంటే మరి తప్పు చేయాలని భయ తప్పు చేయాలనే ఆలోచన వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తప్పు చేసిన వారికి వేసే శిక్షను చూస్తే భయం కలగాలి. అలాంటి భయం లేక లేకపోవడం వల్లనే ఇలాంటి తప్పులు అనేవి జరుగుతున్నాయని నా అభిప్రాయం. ఏమండి, ఇక అమ్మాయిల విషయానికి వస్తే అమ్మాయిల మీద ఎటువంటి దాడి చేసినా, అత్యాచార యత్నం చేసినా, ఇక ఏదైనా మన లైంగిక వేధింపులు పాల్పడ్డా, ఏదైనా కానివ్వండి, ఈవ్ టీజింగ్ చేసినా కానీ, ర్యాగింగ్ చేసినా కానీ కఠినమైన శిక్షలు అమల్లోకి వస్తే, కఠినమైన శిక్షలు పడతాయని తెలిస్తే నాకు తెలిసి చాలా వరకు మారుతారు. చేస్తే నన్ను ఎవడేం చేస్తాడులే, ఈ ఈ కోర్టు కాబట్టి ఇంకో కోర్టు, ఇంకో కోర్టు కాబట్టి ఇంకో కోర్టు, డబ్బు ఉంది నా కాడ ఎలాగైనా తప్పించుకోవచ్చు అనే ధీమా కలుగుతుంది. కాబట్టి ఈరోజుకి ఈరోజు నేరాల సంఖ్య అనేది పెరుగుతూ ఉంది. డబ్బు ఉన్నవాడా డబ్బు లేనివాడా కాదు, మన కులమోడా పరాయి కులమోడా కాదు, మన మతస్థుడా పరాయి మతస్థుడా కాదు, వాడు ఎవడైనా కానీ తప్పు చేసిన వెంటనే ఆడికి కొద్ది రోజులు అతి తక్కువ కాలంలోనే శిక్ష పడేలాగా మరి మన చట్టాలని సవరణ చేయాలని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఒక భారతీయ పౌరుడిగా ఈ సమాజంలో బతుకుతున్నాను కాబట్టి నా అభిప్రాయం నేను తెలుపుతున్నాను. ఏమండి, ఇక్కడ కుల మతాలను చూడొద్దు, ప్రాంతీయ భేదాలను చూడొద్దు, భాషా భేదాలను చూడొద్దు, ఏ భేదం లేదు. వాడు తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష పడాలి, శిక్ష పడి తీరాలి. ఏమండి, నిజంగా దాదాపు ఒక రెండు నెలల కాలంలోనే ఈ మానవ మృగానికి ఉరి శిక్ష పడేటట్లు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక తాగుబోతుల వాళ్ళకి నేను వచ్చే ఒక సలహా, ఒక సూచన ఏంటంటే, ఈ తాగుడు అనేది మరి ఒక చెడ్డ వ్యసనము అయితే దాన్ని మర్చిపోవడము చాలామందికి కష్టం అనుకుంటారు, కానీ కష్టమేం కాదు. గట్టిగా మనసులో కానీ నిర్ణయించుకుంటే తాగకూడదు అని చెప్పి నిర్ణయించుకుంటే మానేస్తారు. ఎందుకు మానేస్తారని చెప్తున్నానంటే, నేను కూడా ఇంతకుముందు తాగేవాడిని.
ఇంతకుముందు నేను కూడా తాగేవాడిని, కానీ నేను మానేశాను. మానేయాలి, నాకు ఎవరు మందులు పెట్టలేదు, లేకపోతే ఇంకోటి ఏదైనా చేయలేదు, ఇంకోటి ఏదైనా చేయలేదు. నేనే గట్టిగా అనుకున్నాను తాగకూడదు అని చెప్పి, కథం అయిపోయింది. ఈ మనసు మనసులో దృఢమైన ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. తీసుకుంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. తాగుడనే కాదు, ఏ వ్యసనమైనా కానీ మనసులో గట్టిగా నిర్ణయం తీసుకుంటే అయిపోద్ది. ఆ గట్టిగా నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు మనుషులు ఉన్నారు. ఈ గట్టిగా నిర్ణయం తీసుకుని ఎవరై ఎవరైనా కానీ వాళ్ళు ఏదైనా చేయగలరు. అలా నిర్ణయం తీసుకోలేని వాళ్ళే కింద మీద పడతా ఉంటారు. అయితే ఈ తాగుతున్న సరే మానలేకపోతున్నాము, తాగుతున్నాము. ఈ తాగుతున్న వారికి నేను ఇచ్చే చిన్న సూచన ఏంటంటే, డైలీ తాగే వారికి వారు ఎంతవరకు తాగగలరు, వారి లిమిట్ ఏంది, ఎంతవరకు తాగితే వాళ్ళు తట్టుకోగలరు, మరి ఎంతవరకు ఎక్కువ తాగితే వాళ్ళు తట్టుకోలేరు అనే విషయము ఆ తాగే ప్రతి వ్యక్తికి కూడా అర్థమవుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, బీరు తాగుతారు. ఆ బీరు తాగితే చిన్న బీరు తాగలరా, పెద్ద బీరు పెద్ద బీరు తాగి తట్టుకోగలరా అనే విషయము తాగే వ్యక్తికి అర్థమైంది. ఒక బీరు తాగలరా, రెండు బీర్లు తాగలరా అనే విషయం కూడా అర్థమైంది తాగే వ్యక్తికి. దాన్ని బట్టి వాళ్ళ లిమిట్ ఎంతో చూసుకొని ఆ లిమిట్ ప్రకారం తాగి మానలేని పరిస్థితి. తాగడం అని నాకు నా ఉద్దేశం కాదు. తాగి అంతవరకు ఎంతవరకు అయితే కంట్రోల్గా ఉండగలమో అంతవరకు తాగి కంట్రోల్గా ఉంటే చాలా మంచిది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తాగేశారా, శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయారా, పండుకున్నారా, అయిపోద్ది. అయితే ఆ లిమిట్ ఎప్పుడైతే మితిమీరుద్దో, ఎక్కువైద్దో, అప్పుడు ఈ అనర్థాలను కూడా జరుగుతూ ఉన్నాయి. వారు ఏం చేస్తున్నారో వారికి అర్థం కాదు. తాగిన మైకంలో ఉండి చేశానంటే చట్టాలు ఒప్పుకోవు. నువ్వు తాగినా తాగకపోయినా, ఉద్దేశపూర్వకంగా చేసినా ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా చట్టాలు అనేవి, చట్టం అనేది దానిపైన చేసుకుంటా వెళ్తూ ఉంటుంది. ఏమంటే మనము సమాజంలో ఉన్నాం, మనుషుల మధ్య జీవిస్తున్నాం, అడవిలో లేము, మృగాల మధ్య లేము. అర్థమవుతుందా? తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడుద్ది అని చెప్పి అందరికి తెలుసుంటే దాదాపు ఈ తప్పులు అనేవి, ఈ తప్పులు చేయడం అనేది, ఘోరాలు అనేవి, ఈ సంఘటన ఇటువంటి సంఘటనలు అనేవి జరగడం చాలా వరకు తగ్గుతాయి అనేది నా అభిప్రాయం. ఏమండి, మరి న్యూస్ ఛానల్స్ వారికి కూడా మరి ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇతనికి ఉరిశిక్ష పట్టడంలో వీరి యొక్క పాత్ర కూడా ఎంతో కొంత ఉంటుంది. ఏమండి, ఓవరాల్గా ఇతనికి ఉరిశిక్ష పడేలాగా చేసిన ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇది మరి చాలా హర్షించదగ్గ విషయం, చాలా సంతోషపడాల్సిన విషయం. ఎందుకంటే ఇతని ఉరిశిక్ష చూసైనా కానీ ఎంతో కొంతమంది మారుతారనేది నా యొక్క అభిప్రాయం. ఏమండి, ఇతను మళ్ళీ పైకోర్టులని హైకోర్టులని వాటికని వీటికని తిరుగుతాడేమో. అయితే ఇందు మూలంగా ఇంకొక విషయం చెప్పాలి. మరి ఇతని కేసు విషయంలో న్యాయవాదులందరూ కూడా మాట్లాడుకొని ఇతని పక్షాన ఎవరు కూడా వాదించడానికి వీల్లేదు అని చెప్పి న్యాయవాదులు మాట్లాడుకున్నట్లు మరి న్యూస్ ఛానల్లో నేను చూశాను. నిజంగా అటువంటి అటువంటి ఐక్యత కలిగి ఒకే మాట మీద ఉండటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి ఎవరు కూడా సపోర్ట్ చేయకూడదు. కాబట్టి వారికి కూడా మరోసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి వారికే కదండి, ఇలా నేరాలు పాల్పడే ప్రతి ఒక్కరు కూడా ఎవరికి కూడా ఎవరు కూడా సపోర్ట్ చేయకూడదు, చేయొద్దు. ఒకవేళ సపోర్ట్ చేసి వారిని కానీ విడిపించామంటే ఇంతకంటే మరి భయంకరమైన సంఘటనలకి వాళ్ళు భయంకరమైన వాటికి వారు పాల్పడతారని చెప్పి నా యొక్క అభిప్రాయం. ఏమండి, ఒకసారి ఆలోచించండి. ఇతనికి సిమెంట్ వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు. పోలీసు వారు కానివ్వండి, న్యాయవాదులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, జడ్జి గారు కానివ్వండి, ఇంక ఎవరైనా కానివ్వండి, ఎవరు కూడా ఇతనికి ఇటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు. కాబట్టి ఇందు ఇందుని బట్టి ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే warangal జ కోర్టు జడ్జి గారికి ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు. తర్వాత న్యాయవాదులకి, న్యూస్ ఛానల్ వారికి, పోలీసు వారికి, అందరికీ కూడా ఓవరాల్గా అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, చూస్తున్న వీక్షకులారా ఒకసారి ఆలోచించండి. ఒక ప్రాణాన్ని తీసే హక్కు ఎవరికీ లేదు. ఈ సమాజంలో నీకెంత బ్రతికే హక్కు ఉందో నాకు అంతే బ్రతుకు బ్రతికే హక్కు ఉంది, పక్కవాడికి కూడా అంతే బ్రతికే బ్రతికే హక్కు ఉంది. కాబట్టి ఒకరి హక్కుల్ని ఇంకొకరు కాలరాయకూడదు, ఇంకొకరు తీసివేసే అధికారం ఎవరికి కూడా లేదు. దయచేసి అర్థం చేసుకోగలరని మరి ఇంతవరకు ఓపికతో వీడియో చూసినందుకు మీ అందరికి కూడా క్రీస్తునామమున వందనాలు తెలుపుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.